హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈరోజు మూడు డ్రింకులు చేశానండి. అది బరువు తగ్గుతారు ఈ డ్రింకులు తాగితే. బరువు కన్నా మనకి ఒంట్లో వేడిని పూర్తిగా తగ్గిస్తుంది. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా డబ్బులు తక్కువ ఖర్చుతో చేసి చూపిస్తాను. మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సలవ చేయటానికి నేను ఈరోజు మూడు డ్రింకులు చేస్తానండి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మూడు డ్రింకులు ఓన్లీ సలవ చేయటం కోసమేనండి. ఎందుకంటే నాకు వేడి ఎక్కువ, అందుకే ఏం చేయాలో తెలియక నా ఇంట్లోనే చేసుకోండి. ఒకటి పుచ్చకాయ ముక్క, రెండు సబ్జా గింజలు, అలాగే నిమ్మకాయలు, పెరుగు. ఇలా పంచదార వేసుకుని తాగితే లస్సీ అంటారు, కానీ ఒంటికి చాలా మంచిదండి. నెంబర్ వన్ సింపుల్గా అయిపోద్దండి, మనకు రూపాయి ఖర్చు ఉండదు. కాకపోతే ఇంట్లో ఉన్న వాటికే నిమ్మకాయలకి అవి ఖర్చు అవుతుంది, కానీ బయట తెచ్చుకుంటే ఎంత ఇచ్చుకుంటున్నారు అనుకుంటున్నారు, నలభై రూపాయలు ఇచ్చుకుంటున్నారండి. అందుకోసం నేను ఇలా ట్రై చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. కానీ చాలా సలవ చేస్తుంది. కొద్దిగా సబ్జా గింజలు వేద్దామండి. సబ్జా గింజలు కూడా చాలా సలవ కదా. సబ్జా గింజలు కొద్దిగా వేసుకుని అప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఒక డ్రింక్. ఇది సలవకి చాలా మంచిది. ఇప్పుడే కదండి మజ్జిగ తాగాను, మళ్ళీ తాగామనుకో కడుపులో గడగడ.
దీంట్లో కొద్దిగా సబ్జా గింజలు వేద్దామండి. కొద్దిగా సబ్జా గింజలు వేద్దాము. సబ్జా గింజలు వేసిన తర్వాత మనం పుచ్చకాయ ఉంది కదా, పుచ్చకాయ శుభ్రంగా కొద్దిగా ఐస్ క్రీమ్ వేసుకుని, పుచ్చకాయ కూడా చాలా మంచిదండి ఒంటికి కూడాను. మనం ఈ రకంగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది జ్యూస్ సర్వ్ చేయటానికి ఇదే పద్ధతి. మనకి ఇంట్లోకి తొందరగా రావాలంటే ఇలాగే చేస్తానండి నేను. బయట నుంచి కొమ్ములు తెప్పించుకోవాలంటే కొద్దిగా లైట్గా పంచదార వేద్దాం. నాకు పంచదార అంటే నేను చాలా తినేస్తానండి, తీపి అంటే ఇష్టం మనకి. ఇదిగోండి అది అనమాట అండి. ఇది ఇది చూసారా, అది నా డ్రింక్లు. ఇదేమో లెమన్ జ్యూస్, ఇదేమో పుచ్చకాయ ముక్కలు. అది జ్యూస్ అయితే అలా రెడీ అయిపోయిందండి. ఇంట్లో మనం చేసుకునే జ్యూసే అంత సింపుల్గా. ఇదిగోండి చూడండి, అదిగో చూసారా, అలా మనం ఇంట్లో సింపుల్గా చేసుకుంటే బాగుంటుందండి. అలాగే సెలవు కూడా ఇంటికి ఎంతో మంచిది. చూసారా, అలాగే కలర్ పైకి వెళ్ళిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం యాభై పెట్టు కొనుక్కునేకంటానండి. అలా పెట్టుకుని ఒక పుచ్చకాయ మొక్క సగం మొక్క అంటే యాభై రూపాయలకి మొత్తం ఇంట్లో నలుగురున్నా ముగ్గురున్నా ఐదుగురున్నా తాగేది. మీరు మీరు కూడా ట్రై చేసి ఒక లైక్ ఇవ్వండి.